ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక 7 నెలల పాటు guruvu, శని, కుజుడు ఈ 3 గ్రహాల యొక్క స్థితిలో మార్పులు రావడం వలన చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించి ఎవరైతే తమ జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇవి జరగట్లేదు, అవి జరగట్లేదు, ఎందుకు బతకాలో తెలియట్లేదు, ఏ రకంగానూ పాజిటివ్నెస్ లేదు అని బాధపడుతున్న అందరికీ కూడా ఒక 7 నెలల పాటు మీ జీవితాన్ని మార్చుకోవడానికి చక్కటి అవకాశం రాబోతుంది. అది ఏ గ్రహాల వల్ల రాబోతుంది, ఏ ఏ స్థానాల మీద ఎఫెక్ట్ ఉండబోతుంది, ఏం చేస్తే ఆ ఫలితాలు మీకు అనుకున్నట్లుగా వస్తాయి, ఎలాంటి మార్పులు చేసుకోవడం వలన, ఎలాంటి దైవారాధనలు చేసుకోవడం వలన మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే, అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఒక 7 నెలల పాటు చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకు రాబోతున్నాయంటే రవి ఈ నవంబర్ 17 నుంచి కూడా కుజుడితో కలుస్తున్నాడు. ఎప్పుడైనా సరే రవితో ఒక గ్రహం కలిస్తే ఆ గ్రహం తన బలాన్ని కోల్పోతుంది. దీన్ని హస్తంగతం అంటారు. ఎప్పుడైనా సరే కుజుడు హస్తంగతం అయితే కుజుదోషం అనుకుంటాను కదా, కుజుదోషం. కుజుడు ఏంటంటే మన జీవితంలో ఫైరు, కోపం, మన మానసిక స్థితి, మనకు ఏ పని చేయబుద్ధి కాకపోవడం, మన బద్ధకం, మనకు చేద్దాంలే చూద్దాంలే అని వాయిదా వేయడం, ఎవరిని ఏమనంటే బాగా ఫీల్ అయిపోవడం, వాళ్ళు అన్నారని ఆ ఎఫెక్ట్ని మైండ్లో మోయడం, అన్ని రకాలుగా. అంటే guruvu, శని, rahuvu, ketuvu వీళ్ళందరూ కూడా మన లైఫ్లో, పర్సనల్ లైఫ్లో మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల problems క్రియేట్ చేస్తే కుజుడు మనలో మనకు క్రియేట్ చేస్తాడు. మెయిన్గా స్టామినా, అది సెక్సువల్ స్టామినా కావచ్చు, నార్మల్ స్టామినా కావచ్చు, స్టామినా, అలాగే విటలిటీ, పవరు, వీటిలన్నిటికీ కుజుడే కారణం అనమాట. ధైర్యం, కోపం, చిరాకు, ఇవి వీటిలన్నిటికీ కుజుడే కారణం అనమాట. ఇలాంటి కుజుడు మొత్తం 7వ స్థానంలో మీకు ఒక 45 రోజులు, తర్వాత 45 రోజులు అష్టమంలో, తర్వాత మళ్ళీ 45 రోజులు భాగ్యంలో, తర్వాత దశమంలో 45 రోజులు, తర్వాత 11వ స్థానంలో, ఇలా లాభస్థానంలో, ఇలా మొత్తం మే 10, 11 వరకు కూడా కుజుడు హస్తంగతం చెందుతున్నాడు. కుజుడు బలం తగ్గుతుంది. కుజుడు బలం తగ్గడం వలన వృషభ రాశిలో జన్మించిన 80% ఎవరికైతే కుజుడు వల్ల ఇబ్బంది వస్తుందో, కుజుడు వల్ల కోపం వస్తుందో, కుజుడు వల్ల కుజుదోషం ఉందని ఇబ్బంది పడుతున్నారో, పిల్లలు పుట్టడానికి ఇబ్బంది ఉందో, విపరీతమైన వేడితో బాధపడుతున్నారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, వీళ్ళందరికీ కూడా ఈ 7 నెలల్లో కూడా ఆ సమస్యలు తగ్గుతాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్, మనం ఏదైనా ట్యాబ్లెట్ వాడాలన్నా, లేకపోతే ఏదైనా ఆయుర్వేదం వాడాలన్నా, ఏదైనా హోమియోపతి వాడాలన్నా, ఏదైనా పెద్ద సమస్యను క్యూర్ చేయాలన్నా ఆ హీట్ ఏం చేసేద్దో బాడీని భయం అనమాట. ఇప్పుడు కనుక అలాంటివి ప్రయత్నిస్తే ఆ హీట్ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ కుజుడు అస్తంగతం అవడం వలన చాలా వరకు ఇంతవరకు వాటర్ తాగాను, రకరకాల చలవ చేయడానికి వాడాను, అయినా సరే నాకు పని చేయలేదని చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. కుజుడు ఏంటంటే ఏది కూడా మన స్థితిని మార్చుకోవడానికి ఒప్పుకోడు అనమాట. అలాంటి కుజుడు హస్తంగతం అవడం వల్ల ఈ టైంలో మీరు కనుక మన స్థితిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే తప్పకుండా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు కుజగ్రహం ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే కుజుడు నీచిపట్టిన వాళ్ళకి బంధువులతో తగాదాలు, గొడవలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. వీళ్ళు మంచే చేస్తారు, మంచే చెప్తారు, దానికి లేనిపోని తాటాకులన్నీ కట్టి వీళ్ళని అగౌరవపరుస్తూ ఉంటారు. వీళ్ళని ఎలా అంటే అవసరం ఉన్నప్పుడు మాత్రం వాడుకుంటారు, అవసరం లేనప్పుడు వదిలేస్తారు, ఇలా అనమాట కుజుడు. ఇవన్నీ కూడా తిరగరాయడానికి, ఈ సమస్యల నుంచి బయటపడడానికి, ఎవరి ముందు తలంచకుండా బతకడానికి, ఫైనాన్షియల్గా బాగా ఎదగడానికి, పర్సనల్ లైఫ్లో ఈ గోల్స్ ఉన్నాయి, ఇలా జరగాలనుకుంటున్నాను, ఇక్కడ జాబ్ పరంగా ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, బిజినెస్లో ఈ సక్సెస్ సాధించాలనుకుంటున్నాను, ఇలా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, లేకపోతే పెళ్లి చేసుకున్న పిల్లల్ని ఎలా ప్లాన్ చేయాలనుకుంటున్నాను, పిల్లలకి ఎలాంటి jobs అవి క్రియేట్ చేయాలనుకుంటున్నాను, ఇలా ఏదైతే అది దాన్ని సాధించడానికి ఈ 7 నెలల గోలు చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా స్పిరిచువల్ గ్రోత్కి మన జీవితంలో ఏదైనా ఒక మంత్రం చదివి దాన్ని బలం పెంచుకుంటే జీవితాంతం కూడా ఆ మంత్రం మనకు ఉపయోగపడుతుంది. మన దశని మార్చుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది, ఇలా ఇంతవరకు చాలా చేసాం, వాటి వల్ల ఉపయోగం లేదు. కానీ ఇప్పుడు చేస్తే చక్కగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు ఒక్కడే ఇవన్నీ చేసేస్తాడంటే ఈ టైంలోనే గురువక్రం జరుగుతుంది. గురువక్రం జరిగినప్పుడు గురువక్రం మీకు తృతీయ స్థానంలో నవంబర్ 5 వరకు, తర్వాత ద్వితీయ స్థానంలోకి వచ్చేస్తుంది అనమాట. ఈ టైంలో గురువక్రం జరగడం, గురువు ప్రత్యేకించి మీకు సంబంధించిన సప్తమ స్థానాన్ని అలాగే మీ యొక్క లాభస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి తప్పకుండా వీటికి సంబంధించి కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే గురువు నార్మల్గా ఉన్నప్పుడు ఏంటంటే గురువు మహాదశ జరుగుతున్న వాళ్ళకి, గురువు బలం లేని వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మా కంఫర్ట్నెస్ లేకపోవడం, ఎప్పుడు స్ట్రగుల్స్ ఉండడం, మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు, సూసైడ్ చేసుకుందాం, ఎందుకు ఈ బతుకు, ఇదంతా ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అసలు ఈ పనులు జరుగుతాయా లేదా. ఎప్పుడైనా సరే గురువక్రంలో ఏమవుతుందంటే మీరు చూస్తే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరగడాలు, ఇది మంచో చెడో పక్కన పెడితే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగేది కూడా ఈ టైంలోనే అనమాట. అంటే అనుకున్న సాధించుకోవడానికి మీరు నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ వైపు వెళ్ళొచ్చు. పాజిటివ్గా నేను జీవితంలో ఫైనాన్షియల్గా ఎదగాలనుకుంటున్నాను, పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటున్నాను, లేకపోతే పెద్ద business పెట్టాలనుకుంటున్నాను, ఇలా పాజిటివ్ వాటికి వెళ్తే అది అలా మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఈ గురువక్రం వల్ల బాగుంటుందన్నమాట. ఇక్కడ శని వక్రత్యాగం చేయబోతున్నాడు లాభంలో. లాభస్థానంలో జూలై 13 నుంచి కూడా శని వక్రించున్నాడు. దానివల్ల వృషభ రాశి వారికి శని ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వట్లేదు. శని సరిగ్గా ఫలితాలు ఇవ్వక జూలై 13 నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ శని వక్రత్యాగం అనేది ఈ నవంబర్ 11 జరగబోతుంది. కాబట్టి 11లో ఉన్న శని ఇవ్వాల్సిన ఫలితాలు ఇస్తాడు తప్పకుండా. శని 11లో ఉండడం, అలాగే శని చూసే స్థానాలైన 5, 8 స్థానాలకు సంబంధించి, అలాగే మీ రాశికి సంబంధించి కూడా మంచి ఫలితాలు వస్తాయి. మెంటల్గా, ఫిజికల్గా హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ముఖ్యంగా అంటే ఇలా వీళ్ళు గ్రహాలు మారగానే ఉంటారని చెప్పడం కాదు, కానీ ఎలా అయినా సరే నేను ఎలా మారాలనుకుంటున్నాను, ఫిజికల్గా ఎలా మారాలనుకుంటున్నాను, ఫైనాన్షియల్గా ఎలా మారాలనుకుంటున్నాను, business పరంగా ఎలా మారాలనుకుంటున్నాను, లేకపోతే ఏదైనా కంట్రీ మూవ్ అవ్వాలనుకుంటున్నాను, లేదంటే నేను ఇలా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఈ వ్యక్తిని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇలా ఈ స్థలం కొనాలనుకుంటున్నాను, ఈ పొలం కొనాలనుకుంటున్నాను, ఈ బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటున్నాను, బిల్డింగ్ ఇలా ఏ డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ నెరవేర్చుకోవడానికి మీరు గట్టిగా ఫైటింగ్ చేస్తే తప్పకుండా ఈ 7 నెలల కాలంలో ఆ ఫైటింగ్ అనేది ఆ ఫైటింగ్లో మీకు విజయం వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకటి అంటే ఈ 7 నెలల్లో కూడా మీరు ఒకటి చేద్దామని ఫిక్స్ అయినప్పుడు అది ఒక 10 రోజుల తర్వాత వెనక్కి లాగడం, లేకపోతే 2 నెలల తర్వాత ఎవరొకరు ఇది జరిగిద్దో లేదో టెన్షన్ రావడం, వీటిలన్నింటిలో వదిలేయాలి. ఏం జరిగినా సరే ఈ 7 నెలలు కూడా వదలకూడదు. చాలా వరకు ఈ టైంలో ఏంటంటే మీరు గోల్కి చాలా దగ్గరగా వచ్చిన తర్వాత మీరు వెనక్కి వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొద్దులే, అనవసరం, ఇలాంటివి జరగవు అని ఎక్కువగా అనిపించే అవకాశం ఉంటుంది. మీరు గోల్కి చాలా దగ్గర ఉన్నప్పుడే మీరు వదిలేసే అవకాశం ఉంటుంది. అలా వదలకూడదు. ఏ డేట్ అయితే ఉందో కుజుడు అస్తంగతం అయ్యేది మే 11 వరకు, మే 11 వరకు మంచో చెడో నేను అనుకున్నది చేసుకుంటూ వెళ్ళిపోతాను, గట్టిగా ప్రయత్నిస్తాను, నేను అనుకున్న జీవితం కోసం ప్రయత్నిస్తాను అని ప్రయత్నించండి. ఎప్పుడు కూడా ఇక్కడ అందరూ చెప్తారు హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడాలి, కష్టపడితే డబ్బులు వస్తాయి. నిజంగా అది కరెక్టే కాదన్ను, కానీ ఏంటంటే టైం కూడా కలిసి రావాలి. 1% లక్ ఉండాలి, 99% హార్డ్ వర్క్ ఉంటే. అలా 1% లక్ అనేది ఈ 7 నెలల కాలంలో ఈ గ్రహాల స్థితిగతుల వల్ల మీకు రాబోతుంది. తప్పకుండా మీరు 99% హార్డ్ వర్క్ చేస్తే, అవి ఇంతవరకు చేస్తే ఏంటంటే అది జరిగిద్దో లేదో డౌట్, ఈ టైంలో జరిగిద్ది. మీరు దైవారాధనలు పెంచుకోండి, దైవబలం పెంచుకోండి, అన్ని రకాలుగా ప్రయత్నాలు కూడా గట్టిగా చేయండి. ఇలా ప్రయత్నాలు చేయండి, దైవబలం పెంచుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఈ గ్రహాలు చూసే స్థానాలు ఇప్పుడు ఏంటంటే 3 గ్రహాలు కదా, నెలకు ఒకసారి కుజుడు మారుతూ ఉంటాడు. ప్రజెంట్ మీకు సప్తమంలో ఉన్నాడు కుజుడు. సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు కొంచెం భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్లు, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి ఎవరైనా సరే. అయితే అవే మీ గోలు గోలే అనమాట. తర్వాత అష్టమంలోకి వస్తాడు, తర్వాత ఇలా 9, 10, 11 ఇలా కుజుడు వస్తూనే ఉంటాడు. ఇలా వచ్చినప్పుడు అలా చూసే స్థానాలు మారుతాయి అనమాట. 10ని చూస్తున్నాడు, అలాగే మీ యొక్క 1వ స్థానాన్ని చూస్తున్నాడు, 2వ స్థానాన్ని చూస్తున్నాడు, తర్వాత ఇంకా ముందుకు వెళ్తాయి, తర్వాత ఇంకా ముందుకు వెళ్తాయి. ఈ స్థానాలకు సంబంధించిన అన్ని ఆటల్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు తిరిగిపోతాయి. బంధువులతో గొడవలు ఉన్నాయి, అన్నదమ్ములతో గొడవలు ఉన్నాయి, లేకపోతే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి, అప్పుల నుంచి బయటపడాలి, ఇప్పుడు ఇలా ఈ ఫారిన్ వెళ్ళాలి, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నిటిని ఎంత సమస్యలు ఇబ్బంది పెట్టినా సరే వాటిని ఎలా అయినా వాటి నుంచి బయటకు రావాలి అని గట్టిగా ప్రయత్నించాలి. ప్రయత్నించడం కోసం రోజు కూడా దానికోసం హార్డ్ వర్క్ చేయాలి. అలాగే దైవారాధనలు చేసుకోవాలి. ఈ రెండు చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దైవారాధన ఏం చేసుకోవాలి? కరెక్ట్గా దైవారాధన ఏం చేసుకోవాలంటే లగ్నాధిపతి, మీకు జాతక చక్రం ఉంటే లగ్నాధిపతి ఎవరో చూసుకుని లగ్నాధిపతి నీచిపట్టాడా లేదా, మనకు టైం బాగోలేదంటే ఖచ్చితంగా లగ్నాధిపతి నీచిపట్టినట్టే, ఎవరిని అడగక్కర్లేదు. ఆ నాకు లగ్నాధిపతి ఎవరైతే ఆ గ్రహానికి సంబంధించిన మంత్రం రోజు పొద్దున ఎప్పుడో 300 సార్లు, 108 నుంచి 300 సార్లు. అలాగే ఆ మంత్రం ఏంటి అంటే పంచాంగంలో నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉంటాయి కదా, అందులో మీ లగ్నానికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఒక 108 నుంచి 300. అలాగే దశ, మీకు ఏ దశను అడుగుతుందో ఆ దశకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని అది కూడా 108 నుంచి 300 సార్లు పొద్దున సాయంత్రం. ఈ 7 నెలలు కూడా హార్డ్ వర్కే అనమాట. ఈ రెండు చేసుకుంటూ ఉంటే లగ్నాధిపతి వల్ల మనకి శారీరకంగా, మానసికంగా, మెంటల్గా, ఫిజికల్గా చక్కగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ దశాధిపతి ఆరాధన చేసుకుంటే మీకు ఏ దశ అయితే జరుగుతుందో ఆ దశ లాడే మీ జీవితంలో ఇప్పుడు మీరు 10th pass అవ్వాలా, ఇంటర్ పాస్ అవ్వాలా, జాబ్ తెచ్చుకోవాలా, ఆ జాబ్లో మీరు ఉండాలా, ఊడిపోవాలా, లేకపోతే పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకుంటే డైవర్స్ అవుతాయా లేదా, అవ్వాలా లేదా, అన్నీ డిసైడ్ చేసేది ప్రజెంట్ మీ దశాధిపతే. దశ చాలా చాలా ఇంపార్టెంట్, దశాలాడు చాలా చాలా ఇంపార్టెంట్. మీకు రాహుమా దశ, కేతుమా దశ, సినిమా దశ, ఎలాంటి పాపగ్రహాల దశలు జరిగినా ఆ దశకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవాలి. ఇవి చేసుకుంటూ కొన్ని కొన్ని రోజు ఒక స్పూన్ పంచదార చీమలకు వేయడం, చిన్న చిన్న దానాలు ఇచ్చుకోవడం, ఈ దశానాథుడికిను లగ్నాథుడికి సంబంధించిన దానాలు ఇచ్చుకోవడం, ఇలా దైవ కార్యక్రమాలు చేసుకుంటూ 7 నెలలు వెళ్తే 3 నెలల వరకు ఎలాంటి రిజల్ట్ రాకపోయినా పర్లేదు అనుకుని వెళ్ళండి. తప్పకుండా 4వ నెల నుంచి మంచి ఫలితాలు వస్తాయి. తప్పకుండా మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది.